ఓటమి భయంతో వైసీపీ నేతలు విధ్వంసం మాజీ మంత్రి సోమిరెడ్డి సంచలన వ్యాఖ్యలు ఓటమి భయంతోనే వైసీపీ నేతలు రాష్ట్రంలో విధ్వంసం చేస్తున్నారని మాజీ మంత్రి సోమిరెడ్డి విమర్శించారు ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ చట్ట సభ నిర్ణయాలకి విలువ లేదు వ్యవస్థలకి విలువ లేదు ప్రజాస్వామ్యానికే గుడ్డలు పెట్టు ఇప్పుడు లాంగ్ టైం బ్యాక్ బీహార్ రాష్ట్రం రెండు మూడు దశాబ్దాల క్రితం బీహార్ రాష్ట్రం ఎట్టునిందో ఆ పరిస్థితి ఈరోజు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు అరాచిక ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఇతర రాష్ట్రాల్లో గౌరవం గతంలో ఎంతమంది చీఫ్ మినిస్టర్స్ ఉన్నా ఇటువంటి పరిస్థితి లేదు ఇప్పుడు బయట రాష్ట్రాల్లో బయట దేశాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే తలదించుకోవాల్సిన పరిస్థితి చేశారు ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఎలక్షన్ అయిన తర్వాత ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ మీకు ఈ దాడులేంటి దుర్మార్గాలు ఏంటి ఆఖరైనా ఎలక్షన్ కమిషన్ డీజీపీని చీఫ్ సెక్రటరీని పిలిచి మందలించాల్సిన పోస్ట్ ఎలక్షన్స్ దాడుల మీద ఇటువంటిది ఎప్పుడన్నా చరిత్రలో జరిగిందా ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా మీద మీ మీద వ్యతిరేకత కట్టలు తెచ్చుకొని ఐదు సంవత్సరాలు సప్రెషన్లో పెట్టారు గొంతెత్తకుండా రాజకాలు చేశారు మీరు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు వాళ్ళు వెనకుండే గుండాలు ఈరోజు క కట్టెలు తెంచుకొని వచ్చి ఓట్లేశారు దాన్ని కూడా వచ్చుకోలేకుండా మీ షాడో ఛానల్ ఆయన ఆయన సిఇఓనా ఆయన మేనేజింగ్ డైరెక్టరా పార్ట్నరో తెలియదు ఆయన ఆయన ఆడ పోలింగ్ అయిపోతుంది సాయంత్రం టీవీలో ఆయన ఎట్టి చెప్తాడు వంద సీట్లు టచ్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డికి ఆడవాళ్ళు ఓట్లు వేసేసారు మహిళలు ఓట్లేసేశారు ఓట్లు వేసేసారు అందుకని వంద దాటిపోయినాయి ఎగ్జిట్ పోల్ సేమ్ డే చెప్తావా ఈజ్ నాట్ వైలేషన్ ఆఫ్ ఎలక్షన్ కోడ్ ఎన్నికల కోడ్ వైలేషన్ కాదా నీకేమో సపరేట్ చట్టం ఉందా ఆయనకి నాకు ఛానల్స్ లేవు డబ్బులు లేవు ఇవన్నీ నీ ఛానల్స్ కదా షాడో సాక్షి షాడో ఛానల్స్ కాదా ఎవరికి తెలీదు అది నువ్వు అది పేమెంటా లేకపోతే ప్రేమ ప్రేమలు లేవు పేమెంటే కదా ఎన్ని ఎన్ని వేల కోట్లు తగలబెట్టారు మీరు ఇక్కడి నుంచి ఢిల్లీ ఛానల్స్ దాకా ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి సంగతి అల్టిమేట్గా నేనేమంటానండి దగ్గరుండి దాడులు చేస్తుంటే ఏం చేయాలా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఒకటి వినిపిస్తా మీకు ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్ తెలిసి తెలియక ఎగిరి పడుతున్నారు ఇరవై రోజుల తర్వాత శక్తి ఏ విధంగా ఉంటుందని ముచ్చట పడితే మీరు చూపించాలని మీరు అనుకుంటారు ఇచ్చిన వార్నింగ్ ఇరవై రోజుల తర్వాత తెలుగుదేశం వాళ్ళు ఎవరు స్థానికంగా ఉండలేరంట బతకలేరంట ఏంటిది డెమోక్రసీస్ వచ్చిందా ఆంధ్రప్రదేశ్లో ఏమనుకుంటున్నారు మీరు అన్ఫార్చునేట్ అన్ఫార్చునేట్ ఈ విషయంలో నేనేమంటాను రేపు మా గవర్నమెంట్ వస్తుంది నో డౌట్ మినిమమ్ వన్ థర్టీ ఫైవ్ వస్తున్నాయి మీ మాదిరిగా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఈ మేము చెప్పటంలా మీ కడపలో మీ పరిస్థితి ఏంటి కడపలో కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది నేనేం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి కడప సిటీలో మా అంజాద్ భాష తప్పులుంటే మన్నించండి నన్ను చూసి ఒకటి ఏంటి అని చెప్పుకోవాల్సి వచ్చింది ఒక డిప్యూటీ సీఎం కాన్స్టిట్యున్సీలో మీ చెల్లిళ్ళు మీ చెల్లిళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు మీ తల్లి నీకు వ్యతిరేకంగా మీ తల్లి ఆశీర్వదించింది నీకు వ్యతిరేకంగా నీ పార్టీకి వ్యతిరేకంగా